హాయ్ ఎవ్రీవన్, మీ పర్సనల్ వెల్నెస్ కోచ్ నూర్జహాన్ మీ ముందుకు వచ్చేసింది సరికొత్త టాపిక్తో. ఈరోజు స్టెప్ వన్ వచ్చేసరికి బయాలజికల్ క్లాక్లో స్టెప్ వన్ వచ్చేసరికి మార్నింగ్ మార్నింగ్ ఫైవ్ నుంచి మళ్ళీ మరుసటి రోజు ఫైవ్ వరకు ఏం జరుగుతుంది మన బాడీలో అనే దాని గురించి స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క అవయవం ఒక్కొక్క టైంలో ఏ ఏ టైంలో పనిచేస్తుంది దాని గురించి తెలుసుకుందాము. అయితే స్టెప్ వన్ స్టెప్ వన్ వచ్చేసరికి మనం ఈరోజు తెలుసుకుందాము ఫైవ్ నుంచి early morning five to seven వరకు ఏ ఆర్గాన్ పనిచేస్తుంది మీకు తెలుసా? మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో చాట్ చేయండి, ఓకేనా? అయితే చెప్తాను. ఫస్ట్ వన్ ఫైవ్ నుంచి సెవెన్ వరకు మనది పెద్ద ప్రేగు అనేది పనిచేయటం మొదలు పెడుతుంది. పెద్ద ప్రేగు అసలు ఏం చేస్తుంది? మనం తీసుకునే ఆహారంలో ఏదైతే వ్యర్థ పదార్థాలు ఉంటాయో అవన్నీ కూడా పెద్ద ప్రేగులో స్టోర్ అవుతాయి. అప్పుడు స్టోర్ అయినప్పుడు మనం ఏం చెయ్యాలి? దానికి సపోర్ట్ చేయటానికి ఎర్లీ మార్నింగ్ వచ్చేసరికి ఫైవ్ టు సెవెన్ మనం చేయాల్సిన పని ఏంటంటే వాటర్ తాగాలి. నుంచొని మనం ఎంత తాగగలిగితే అంతవరకు మనం వాటర్ బాగా తీసుకొని యాక్టివిటీస్ మొదలు పెట్టాలి. ఎక్సర్సైజ్ చేయొచ్చు, వాకింగ్ చేయొచ్చు, యోగా చేయొచ్చు. ఇలా చేసిన తర్వాత మన మన డైజెషన్ సిస్టమ్ క్లీన్ అవుతుంది అన్నమాట. దానికి మరి సపోర్ట్ చేద్దామా? మరి స్టెప్ బై స్టెప్ మీరు ప్రతి వీడియో కూడా చూడటమే కాదు, లైక్ చేయండి, నా మెసేజ్ నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఓకేనా? బాయ్.